రారా రమ్మని పిలిచితినోయి, నా పలుకులు వినవేమి? పో పో పొమ్మని వినిపించగ చిలిపిగ చిన్న మాటలంటావేమి? నా మదిని మార్చగ వచ్చుటకు ఎవ్వరు నీవోయి? నా కలనే చెదరగొట్టగ వచ్చిన మెలకువ కాదు కదా నువ్వు. ఎచ్చట ఉంటావోయి, నువ్వెచ్చట ఉంటావోయి? వెచ్చని ఊసులు చెప్పగ పచ్చని పూదోట నీవోయి. నిచ్చెనలెన్ని వేసినా అందదు నిజము ఆకాశమోయి. రారా రమ్మని పిలిచితినోయి, నా పలుకులు వినవేమి? పో పో పొమ్మని వినిపించగ చిలిపిగ చిన్న మాటలంటావేమి?